ఇక చాలామంది అడిగే ప్రశ్న, స్టెఫను చచ్చిపోయినప్పుడు అపోస్తలులు ఎవరైనా ర్యాలీ చేశారా? స్టెఫను చచ్చిపోయినప్పుడు అపోస్తలులు ఎవరైనా మాకు న్యాయం చేయండి అని అడిగారా? అది దేవుడు అనుమతించిన మరణం కనుక అందరూ కూడా దాన్ని చక్కగా అంగీకరించారు, యాక్సెప్ట్ చేశారు. ఇది వాక్యానుసారం. మీరు చేస్తున్నది వాక్యానుసారమా? ఇది చాలామంది యొక్క ప్రశ్న. తెలియని వారు ఏమనుకుంటున్నారంటే, కరెక్టే కదా, మీరు అడుగుతున్నది కరెక్టే కదా, పాపం చాలామంది అలా ఉన్నారు కదా, అవునే అవునేమో, ఆ రోజుల్లో ఎలా జరిగింది కాబట్టి మనకు అన్నింటికీ వాక్యమే ఆధారం కాబట్టి ఆ వాక్యానుసారంగానే ముందుకు వెళ్ళాలి కాబట్టి ఇది కరెక్టే కదా, వాళ్ళు అడిగేది కరెక్టే కదా అని కొంతమంది అనుకుంటున్నారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, చాలామందికి వాక్యం పట్ల అవగాహన కానీ, వాక్యంలో పరిపూర్ణమైన వివేకం కానీ, వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, సందర్భానుసారంగా ఎలా ఆలోచించాలి అనే విజ్ఞత కానీ చాలామందికి లేదు. వాక్యం చదివేటప్పుడు కానివ్వండి, వాక్యం నేర్చుకునేటప్పుడు కానివ్వండి, సందర్భానుసారమైన అవగాహన చాలా అవసరం. ఒక విషయం మీకు చెప్తాను. స్టెఫను చచ్చిపోయినప్పుడు నిరసన ఎందుకు వ్యక్తం చేయలేదు? స్టెఫను చనిపోయినప్పుడు శాంతి ర్యాలీ ఎందుకు చేయలేదు? స్టెఫను చచ్చిపోయినప్పుడు మాకు న్యాయం చేయండి అని ఎందుకు అడగలేదు? యాకోబు చచ్చిపోయినప్పుడు మాకు న్యాయం చేయండి అని ఎందుకు అడగలేదు? ఖడ్గంతో నరికి చంపినప్పుడు, బాప్తిస్మిచ్చి యోహాను చనిపోయినప్పుడు ఎందుకు వాళ్ళు ర్యాలీలు చేయలేదు? ఎందుకు వాళ్ళు నిరసన వ్యక్తం చేయలేదు? ఎందుకు న్యాయం చేయమని అడగలేదు? ఇక్కడ మనం బాగా ఆలోచన చేస్తే single point a single point అసలు న్యాయం కోసం ఎప్పుడైనా వాళ్ళు అడిగారా లేదా అనేది మనం మనం ఆలోచన చేయాలి. ఫస్ట్ పౌలు గారు ప్రధాన యాజకుడి ముందు నిలబడినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడి ముందు నిలబడినప్పుడు యేసు ప్రభువారిని కొడతాడు ఒకడు, కొడతాడు. కొడితే యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా వెంటనే? యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండు, ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచి ఉన్న బంట్రోతులలో ఒకడు ప్రధాన యాజకునికి ఇలాగ ఉత్తరం ఇచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టెను. అందుకు యేసు, నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పు, మంచి మాట ఆడిన ఎడల నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడిగారు ఆయన. ఇది మనకు కనబడుతున్నటువంటి, బైబిల్లో కనబడుతున్నటువంటి సత్యం. నన్ను ఎందుకు కొట్టావు అని అడిగాడు. అంటే ప్రశ్నించడం తప్పు కాదు, అడగాలి అనేది ఇక్కడ యేసు ప్రభు వారి ద్వారా మనకు అర్థమవుతుంది. ఆయన మనకు చేసి చూపించారు. నువ్వు నన్ను ఎందుకు కొట్టావు, నేను తప్పు చేశానా? కాని మాట ఏమైనా ఆడానా? కాని మాట ఆడితే కొట్టు, మంచి మాట ఆడితే ఎందుకు కొడుతున్నావు అని ప్రశ్నించారు. ఇక రెండవదిగా మీరు చూస్తే అపోస్తుల కార్యాలు ఇరవై మూడవ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు ఇరవై మూడవ అధ్యాయంలో రెండవ వచనం, అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతను నోటి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపింపగా పౌలు అతని చూచి, సున్నం కొట్టిన గోడ దేవుడు నిన్ను కొడతాడు, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టనాజ్ఞాపిస్తున్నావా అన్నాడు. అంటే అక్కడ చట్టం ఉంది, లా ఉంది, ధర్మశాస్త్రం అంటారు దాన్ని. ఆ ధర్మశాస్త్రాన్ని అడ్డు పెట్టుకుని నన్ను విమర్శించడానికి కూర్చున్నావు, అది పెట్టుకుని నన్ను విమర్శించడానికి కూర్చొని దానికి వ్యతిరేకంగా ఇప్పుడు నా మీద తీర్పు, అంటే రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎందుకు నాకు తీర్పు తీర్చట్లేదని అడిగాడు. అక్కడ ఉన్న రాజ్యాంగం అదే, అప్పటికి అక్కడ ఉన్న లా అదే. ఆ రాజ్యాంగబద్ధంగా నాకు ఎందుకు నువ్వు తీర్పు తీర్చట్లేదు, రాజ్యాంగబద్ధంగా నాకు ఎందుకు నువ్వు చేయట్లేదని అడిగాడు. అంటే దీన్ని బట్టి వాళ్ళు ప్రశ్నించే మనస్తత్వం కలిగి ఉన్నారు ఆ దినాల్లో అనేది మనకి క్లియర్ అయిపోయింది. అయితే శాంతి నిరసన ఎందుకు చేయలేదు, ర్యాలీ ఎందుకు చేయలేదు, ఎందుకు మాకు న్యాయం చేయండి అని ప్రభుత్వాలను అడగలేదు, పోలీసు వారిని అడగలేదు, వాళ్ళు ఎందుకు చేయలేదు అపోస్తలులు, మనం ఎందుకు చేయాలి అనే ప్రశ్న ఎవరికైతే వస్తుందో వాళ్ళు గ్రహించవలసినటువంటి ప్రాథమిక సత్యం ఏంటంటే, ఇప్పుడు నేను అడుగుతాను, పౌలు గారు ఫ్లైట్ మీద ఎందుకు ప్రయాణం చేయలేదు అని అంటే మీరు ఏం చెప్తారు?
పౌలు గారు ఫ్లైట్ మీద ఎందుకు జర్నీ చేయలేదు? ఆ దేశాలన్నీ కాలినడకన ఎందుకు తిరిగాడు? ఓడ మీద ఎందుకు ప్రయాణం చేశాడు? గుర్రాల మీద, ఒంటెల మీద, గాడిదల మీద ఎందుకు ప్రయాణం చేశారు? వాళ్ళు ఫ్లైట్ మీద ఎందుకు ప్రయాణం చేయలేదు అని అడిగితే మీరు ఏం చెప్తారు చెప్పండి? పౌలు గారు ఎందుకు ఫ్లైట్ జర్నీ చేయలేదు? పౌలు గారు చేయని ఫ్లైట్ జర్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే, అప్పుడు నా దగ్గర నుంచి వచ్చే ఒకే ఒక ఆన్సర్ ఏంటంటే, ఆ రోజుల్లో ఇంకా ఫ్లైట్ కనిపెట్టబడలేదు కాబట్టి వాళ్ళు ఫ్లైట్ వినియోగించుకునే అవకాశం వాళ్ళకి లేదు. ఇంతేనా చెప్తాం సమాధానం? ఇంకేమైనా చెప్తామా? ఇది వాక్యానుసారమా కాదా? వాక్య విరుద్ధమా? ఆ రోజుల్లో ఫ్లైట్ కనిపెట్టబడలేదు కాబట్టి ఫ్లైట్ వినియోగించుకునే అవకాశం పౌలు గారికి లేదు కాబట్టి నడిచిపోయాడు, సముద్రాల్లో ఓడల మీద పడవల మీద పోయాడు. ఏది అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాడు. ఆ రోజుల్లో ఫ్లైట్ లేదు కాబట్టి ఉపయోగించుకోలేదు, కనిపెట్టబడలేదు. లేనిది ఎక్కడ ఉపయోగించుకుంటాడు? లేనిది ఎక్కడ ఉపయోగించుకుంటాడు? ఇదే కదా ప్రశ్న. లేనిది ఎక్కడ ఉపయోగించుకుంటూ ఉంటే ఉపయోగించుకుంటాడు, ఉంటే ఉపయోగించుకుంటాడో ఉపయోగించుకోడా? అది కూడా చెప్పండి మీరు నాకు. ఆ రోజుల్లో ఫ్లైట్ కనిపెట్టేశారు అనుకుందాం, ఒకవేళ పౌలు గారు ఆ రోజు ఫ్లైట్ ఉంది ఉంటే ఎక్కుతాడా ఎక్కడా? నేను ఎక్కనిది అంటాడా? ఎక్కుతాడా ఎక్కడ? ఎక్కుతాడు. ఎందుకంటే ఫ్లైట్ ఎక్కడం వల్ల సమయం కలిసి వస్తుంది. ఫ్లైట్ ఎక్కడం వల్ల సమయం కలిసి వస్తుంది. ఆ సమయాన్ని వినియోగించుకుని మళ్ళీ దాన్ని ఇంకొక విధంగా వాడుకోవచ్చు. సమయం చాలా విలువైంది కాబట్టి దాన్ని వాడుకున్నాడు, రైట్? ఇప్పుడు నేను ఏమంటానంటే సేమ్ ప్యాటర్న్లో నేను చెప్తున్నాను, ఆ రోజు వాళ్ళు ఎందుకు ర్యాలీ చేయలేదంటే ఆ రోజు వాళ్ళు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో లేరు. ఆ రోజు వాళ్ళు రాజరికపు పరిపాలనలో ఉన్నారు. రాజు తలుచుకుంటే అదే వేదం, అదే జ్ఞానం, అదే ఇంకేదైతే అదే శాసనం. రాజు కొట్టమంటే కొడతారు, తిట్టమంటే తిడతారు, చంపమంటే చంపుతారు. రాజు ఎలా నడిస్తే అలా నడవాలి. కానీ ఇప్పుడు రాజు మనం, రాజులు మనం. ఇప్పుడు రాజు ఎవరు అసలు? మనమండి. రాజులు మనం. ఎలా రాజులు మనం? మనం ఓటేస్తున్నాం, మనం ఓటేస్తున్నాం. ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో ప్రభువులు ఎవరంటే ప్రజలే ప్రభువులు. ఎబ్రివేషన్స్ తెలుసుకోవాలి, చాలామందికి తెలీదు, సూత్రాలు తెలియదు చాలామందికి. ప్రజాస్వామ్యానికి సంక్షిప్త వివరణ. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, ప్రజలే రాజులు. ప్రజలు ఎన్నుకున్నవాడు వాళ్లకు ఎవరైతే వాళ్ళని ఎన్నుకొని పంపించారో రిప్రజెంటేటివ్గా ఉంటాడంతే. అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, ఎవరైనా కానివ్వండి, మన పక్షాన పనిచేస్తున్న మన సేవకుడు అని అర్థం అక్కడ. మనం రాజ్యాంగాన్ని బట్టి మనం ఎన్నుకున్నటువంటి వ్యక్తి మన పక్షాన పనిచేస్తున్నటువంటి మన సేవకుడు. మనం ఎన్నుకున్నాం అతన్ని మన సేవకుడిగా. సో కాబట్టి దీన్ని అంతటిని మీరు దృష్టిలో పెట్టుకొని, దీన్ని అంతటిని మీరు పరిగణనలోకి తీసుకుని వాళ్ళని ఎన్నుకున్నాం, వాళ్ళ ద్వారా పరిపాలన జరిగించుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మన సేవకులు వాళ్ళు, మనం ఎన్నుకున్న సేవకులు. ఆ రోజు వీళ్ళు బానిసలు. రాజు క్రింద రాజ్యం అంతా ఎలా ఉండేది? బానిసలు. కానీ ఈరోజు మనం బానిసలమా? కాదు. మనం ఎన్నుకున్నాం వాళ్ళని, వాళ్ళు మనకి సేవకులు. మనం వాళ్ళని ఓటేసి గెలిపించి మాకు సేవ చేయండి అని కూర్చోబెట్టాం అక్కడ. అందుకే జీతం ఇస్తున్నాం. ఎమ్మెల్యే గారికి జీతం ఉంటుంది, ఎంపీ గారికి జీతం ఉంటుంది, ప్రతి ఒక్కరికి జీతాలు ఉంటాయి. జీతం ఎవరో ప్రజాధనంతో జీతాలు ఇస్తున్నాం. ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలే ప్రభువులు. కాబట్టి ఇప్పుడు ప్రజలు అడుగుతారు న్యాయం కోసం.
రాజ్యాంగాన్ని అనుసరించి న్యాయం చేయమని ప్రజలు అడుగుతారు. ఒకవేళ నిజంగా పౌలు గారు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉండుంటే ఖచ్చితంగా ఆయన కూడా న్యాయం అడిగేవాడు. ఎందుకంటే రాజరికపు పరిస్థితుల్లోనే ధర్మశాస్త్రం ప్రకారంగా తీర్పు తీర్చడానికి కూర్చొని నువ్వు అలా విరుద్ధంగా ఎందుకు తీర్పు తీరుస్తున్నావు అని అడిగినోడు. యేసు ప్రభు కూడా ఆ రాజరికంలోనే, అరే నాయన నేను తప్పు చేశానా, తప్పు చేస్తే నన్ను కొట్టు, తప్పు మాట ఆడితే కొట్టు, మంచి మాట ఆడినందుకు ఎందుకు కొడుతున్నావు అని అడిగారు. అడగటం తప్పు కాదు, ప్రశ్నించడం తప్పు కాదు, అర్థమైందా? నిరసన తెలియజేయడం తప్పు కాదు. అన్యాయం జరిగినప్పుడు మాకు అన్యాయం జరిగిందని అడగటం తప్పు కాదు. ఆ రోజుల్లో మరి ఇల్లు దోచుకున్నారు. ఇప్పుడు ఇల్లు దోచుకుంటే వదిలేసి వచ్చేస్తారా క్రైస్తవులందరూ? ఇప్పుడు ఎవరో మీ ఇంటికి వచ్చి మీ ఇంటిని కబ్జా చేస్తే పర్లేదు తీసేసుకోండి. బైబిల్ గ్రంథంలో చాలామంది ఇల్లు కోల్పోయారు, కొండల్లో గుహల్లో సంచరించారు. మేము కూడా ఏదో గుహ ఎత్తుక్కుంటాం అంటారా? ఏదో కొండ ఎత్తుక్కుంటాం, ఏదో గుహ ఎత్తుక్కుంటాం, ఇంటిది ఇల్లు తీసేసుకోండి, ఇల్లు కోల్పోతున్నాం అంటామా? అనం కదా. మన రైట్స్ ఏవైతే ఉన్నాయో, మన హక్కులు, పౌర హక్కులు, this is my house, my own building, నేను కష్టపడి కట్టుకున్నాను నా ఇల్లు ఇది, నా రక్తం, నా చెమట. సో నా ఇంటిని నువ్వు దోచుకుంటానంటే నేను ఎలా ఒప్పుకుంటాను? ఇది నాది, నేను కష్టపడి కట్టుకున్న నా ఇల్లు ఇది, చట్టపరంగా పోరాడతాను. చట్టం నాకు సహాయం చేయలేనప్పుడు దేవునికి విన్నవించుకుంటాను, తండ్రి ఇది నా పరిస్థితి. పూర్వకాలం నుండి ప్రజలందరూ వెళ్ళిన మార్గం అదే. చట్టం అన్యాయానికి చుట్టం అయితే గనక దేవుడు తన శక్తి చేత దీనులను కాపాడాడు. గతకాలపు చరిత్రలో నాబోతు ద్రాక్ష తోట విషయంలో అదే జరిగింది. అన్యాయంగా నాబోతుని చంపించారు, అన్యాయంగా చంపేశారు. అతడు తన పిత్రార్జితం కోసం పోరాడుతున్నాడు. ఈ తోట నాది, నేను ఇవ్వను, అది మా నాన్నగారు నాకు ఇచ్చిన గిఫ్ట్, అది నేను ఇవ్వను అన్నాడు. ఆ హక్కు అతనికి ఉంది. దాన్ని దోచుకోవాలని చూశారు. దాన్ని దోచుకోవాలని చూసినప్పుడు అరే నాయన మీరెవర్రా నా దోచుకోవడానికి ఫైట్ చేశాడు. ఫైట్ చేస్తే ఒప్పుకోలేదు, చంపేశారు, అన్యాయంగా చంపేశారు, కొట్టి చంపేశారు. కొట్టి చంపేసి వేరే విధంగా చిత్రీకరించారు, కేసు మాఫీ చేసేసారు. కానీ లోక చట్టంలో న్యాయం జరగలేదు. దేవుడు ఇన్వాల్వ్ అయ్యారు, దేవుడు ఇన్వాల్వ్ అయ్యారు. ప్రతి సందర్భంలో జాగ్రత్తగా ఆలోచన చేయాలి తప్ప మూర్ఖత్వపు విధానంలో నేటి క్రైస్తవ సమాజం ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.